హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము జంగారెడ్డిగూడెం మధ్య ఆంజనేయ స్వామి వారి దేవాలయం మీదుగా లక్కవరం అటువైపు నుంచి ఐ ఎస్ జగన్నాథపురం వెళ్ళాం. అక్కడ కోమలవల్లి నరసింహస్వామి వారి దేవాలయం ఉంది. మెట్ల మార్గం కూడా ఉంది. ఈ పక్క నుంచి వెళ్తే మనకి దేవాలయం వస్తుంది. యాక్చువల్గా రేపు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. ఈయన 5 సార్లు వచ్చారంటే ఈ దేవాలయానికి. అంత ఇష్టమంట ఈయనకి ఈ దేవాలయంకి రావటం. అందువలన ఈసారి అధికారికంగా 4 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చేందుకు, ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరిచేందుకు వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. చాలా బాగుంది దేవాలయం. ఇదే మొదటిసారి మేము ఈ దేవాలయానికి రావటం. ఒక చిన్న షార్ట్ పెడతాను, అందులో అయితే ఈ యొక్క దేవాలయం యొక్క చరిత్ర అయితే ఉన్నది. ఈ అధికారులు అందరు అధికారులు వచ్చేస్తున్నారు రేపు మార్నింగ్ ఆయన గురించి. చాలా నీట్గా శుభ్రం చేసి ఉంచారు. చిన్న చిన్న దేవాలయాలు, వెంకటేశ్వర స్వామి వారు, గణపతి, నవగ్రహాలు. ప్రతి ఏకాదశికి అన్నదానం జరుగుతుంది. శివరాత్రి చాలా బాగా చేస్తారంట ఇక్కడ. అంటే భీష్మ ఏకాదశి అంటే ప్రతి నెలలో వచ్చే ఏకాదశి రోజున మాత్రం అన్నదానం జరుగుతుంది. అంటే ఇంకా అభివృద్ధి పరిస్తే నిత్య అన్నదానం అయితే జరగవచ్చు. ఆ భగవంతుడు అనుకుంటే ఎంతసేపు ఎంత ఎత్తులో ఉన్నదో. చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. వీడియో అయితే ఎక్కువ తీయనివ్వట్లేదు కాబట్టి లైట్గా కొంచెం తీయటం అయితే జరిగింది. ఇది జగన్నాథపురానికి దగ్గరగా ఉంది, ఐ ఎస్ జగన్నాథపురం, జంగారెడ్డిగూడెం మీదుగా.